సాక్షి పేపర్లో అయితే ఒక న్యూస్ అయితే వచ్చింది. ఆ న్యూస్ ప్రస్తుత నియోజకవర్గ టిడిపి బాధ్యుడు రాఘవేందర్ రెడ్డి గారి గురించి వచ్చింది. దాని గురించి మనం ఒకసారి ఆ వార్తా పేపర్లో ఏం వచ్చింది అనేది ఒకసారి మనం చదివి వినిపిస్తా, వినండి మీరు. ఎత్తిపోయిన టిడిపి ప్రచారం, సొంత పార్టీ నాయకుల నుంచే చుక్కెదురు, టిడిపి అభ్యర్థి రాఘవేందర్ రెడ్డికి చెమటలు. నియోజకవర్గంలోని ఉనికి కోసం తెలుగుదేశం పార్టీ ఆపసోపాలు పడుతోంది. అభ్యర్థి ఎన్ రాఘవేందర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కంటే ముందుగానే ప్రచారానికి దిగారు. అయితే ఎక్కడా కూడా పార్టీకి ప్రజాస్పందన లేకపోయింది. ఎక్కడికక్కడ నిలదీతలు ఎదురయ్యాయి. బుధవారం రాఘవేందర్ రెడ్డి కౌతాలం మండలం కేంద్రంలోని మాసాలగేరి మారెమ్మ ఆలయం వీధిలో ప్రచారం చేపట్టారు. కొత్త ముఖం కావడంతో ప్రజలు ముఖం మీదనే తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. దీంతో ఆయన ప్రచారం తూతూ మంత్రంగా సాగింది. అదే కాలనీవాసులు సమస్యలపై నిలదీశారు. హనుమాన్ నగర్లోని ఓ మహిళ మా దేశాయ్ దని ఎలా చెబితే అలా అనగానే అంతా నివ్వరపోయారు. మీకు మాకు సంబంధం లేదు. తారాపురంలో ప్రచారానికి వెళ్లిన రాఘవేందర్ రెడ్డికి సోదరుడు ఎన్ రామకృష్ణారెడ్డికి సొంత పార్టీ గ్రామ నాయకుడు హరిశ్చంద్ర నుంచే చేదు అనుభవం ఎదురైంది. తమతో కలిసి రావాలని గ్రామ నాయకుడిని కోరగా మాకు మీకు సంబంధం లేదని ముఖంపైన చెప్పేశారు. ఎంత బతిమాలినా ఆయన సమ్మతించలేదు. రామంతే పాలకుర్తి తిక్కారెడ్డి వర్గమని, ఏదైనా చేస్తే ఆయన కోసమే కష్టపడతాం, అంతేకాని మీకు మద్దతు నిలిచేదే లేదంటూ తేల్చి చెప్పడంతో మారు మాట్లాడకుండా వెనుతిరిగారు. సొంత పార్టీ నుంచే మద్దతు లభించపోక నానా తంటాలు పడుతుండటం విశేషం అని సాక్షి పేపర్లో ఒక వార్త అయితే వచ్చింది. ఈ వార్తను మనం ప్రధానంగా ఎలా తీసుకోవచ్చు అంటే, టిడిపి పార్టీలోనే వర్గపోరు ఉంది నిజంగానే. ఆ వర్గపోరు వలన ప్రధానంగా ముందు నుంచి పునాదులు వేసుకున్న వ్యక్తి ఎవరు? తిక్కారెడ్డి. ఆయన వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. సరే, ఒక పర్సెంటేజ్ లా చూసుకున్నట్లయితే 80% నాయకులు తిక్కారెడ్డి వైపే ఉన్నారు. ఒక 20% నాయకులు తిక్కారెడ్డి నుంచి కొంతమంది వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ప్రధానంగా ఇక్కడికి టికెట్ ఎవరు కావాలని కోరుకుంటున్నారు? తిక్కారెడ్డికి. మళ్ళా ఒకవేళ ఇండిపెండెంట్ గా పోటీ చేసినా, పార్టీ టికెట్ ఇచ్చినా సరే మేము వెనుకుండి తిక్కారెడ్డినే గెలిపించుకుంటున్నాం అంటున్నారు. ఎందుకంటే వీళ్ళు పూర్తి స్థాయిలో నియోజకవర్గ పరిధిలోనూ ఎప్పుడు పూర్తిగా తిరగలేదు. వీళ్ళు కొత్త ముఖాలు కావడం చేత ప్రజలు కూడా ఎవరు ఈ వ్యక్తి అనే విధంగా ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక మనం ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థి కావాలని ఉన్నా మనం ముందు నుంచి పునాదులు వేసుకుంటూ ప్రతి గ్రామంలో సమస్యని, ప్రతి పల్లె వాడలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ప్రతి పీపుల్తో కమ్యూనికేట్ అయి ఉంటేనే మనం అనేది ఎవరని తెలుస్తుంది. అలా కాకుండా డైరెక్ట్ గా మనము ఎమ్మెల్యే సీట్ తీసుకొని ప్రచారానికి పోతే ఈ అభ్యర్థి ఎవరు అని ప్రజలకు కూడా క్వశ్చన్ మార్క్ ఉంటది. ఎందుకంటే డైలీ చూసే, రెగ్యులర్ గా డైలీ చూసే వ్యక్తికి ఓటేస్తారు కానీ కొత్త అభ్యర్థికి ఎవరు ఓటేయరు.